హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నా. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి ఉపయోగం వస్తాయండి. చూడండి, నేను ఇప్పుడు బ్లౌజ్ వాళ్ళది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్నాను అనమాట. బాడీ మార్కింగ్, భుజాలు టు చంక, బాడీ వెడల్పు అనేది. ఇప్పుడు నెక్ చేస్తున్నాను. నెక్ మార్కింగ్ చేస్తున్నా తప్ప జస్ట్ నేను కట్ చేసుకున్నది, ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కోసం కాబట్టి. దానికి చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్కి మనం నెక్ కట్ చేసుకోవద్దు. అంటే చాలామంది కట్ చేసుకోరు, కొంతమంది ఎలా చేస్తారో మనకు తెలియదు అనమాట. అట్లా ఫిట్టింగ్ కరెక్ట్ రాదంటే చెడిపోతాయి అనమాట. ఇలా చేసుకోండి, నెక్స్ట్ కట్ చేసుకోకండి ఫస్ట్ మగ్గం వర్క్ దాంట్లోకి. తర్వాత నేను ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తున్నా చూడండి. ఫ్రంట్ మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత లోతు తీసిన, ముందల నెక్ తీసిన తర్వాత ఇప్పుడు మనకి ఫిట్టుల కోసం మనం చూసుకోవాలి కాబట్టి మొత్తం మార్కింగ్ చేసేస్తున్నా. పైనుండి కింది వరకు వాళ్ళు మనకి చెస్ట్ బ్రెస్ట్ సైజు కొంచెం 2 ఇంచెస్ పెంచమన్నారు కాబట్టి మనం బ్రెస్ట్ సైజ్ 2 ఇంచెస్ పెంచినాము. పెంచిన తర్వాత ఇలా ఫ్రంట్ వచ్చింది. ముందల నెక్ గీసేసా చూడండి, కానీ నెక్ మాత్రం కట్ చేసుకోను, మగ్గం వర్క్ వస్తుంది కాబట్టి. ఇలా నేను 1 2 3 4 ఎందుకు పెట్టానంటే మన ఫిల్టర్లు అలా వస్తేనే బ్లౌజ్ ముందల కప్స్ అనేటివి పర్ఫెక్ట్ సెట్ అవుతాయి. అందుకు ఒకసారి చూసుకోండి, మీరు చూసుకోకుండా కట్ చేసుకుంటే ఒకసారి బ్లౌజ్ ఖరాబ్ అయిందంటే దాన్ని ఏం చేయలేమన్నమాట. ముందే మనం వాళ్ళు మగ్గం వర్క్ వేయించుకున్నారు, పోతే ఏం లేదు, పైసలు కూడా కట్టేయనికి మనం కుట్టేది కొంచెం అదే కుట్టేది చారణ పోయేది బారణ అంటారు, అట్లా అయిపోతుంది. అందుకే ఒకటి 4 సార్లు చూసుకోండి, చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది, టిక్స్ పెట్టేసుకోండి. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టి తీసుకుందాము. చిన్నగా ఉందన్నమాట వాళ్ళ క్రాస్ పట్టి కాబట్టి నేను మీకు ఇలా చిన్నగా అనిపిస్తుంది. అది క్రాస్ పట్టి కటింగ్ మొత్తం అయిపోయింది చూడండి. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకున్నాను అనమాట. మెయిన్ పీస్ తీసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ పీసులు దేనివి దానికి వేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి మనము. ఇలా నీట్గా కట్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. దేని పార్ట్ దానికి నీట్గా పెట్టి పెట్టాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నేను బ్యాక్ కట్ చేశాను కాబట్టి దానికి నీట్గా పెట్టేస్తున్నా. ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేస్తున్నాం అనమాట. ఫ్రంట్కు నేను నెక్ కట్ చేయాలి, జస్ట్ చూస్తున్నా కదా చూడండి, అంతే. ఓన్లీ సో రైట్ సైడ్స్ ఒకటే కట్ చేస్తున్నాను అనమాట. నెక్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు గల్ల అందుకొని కుట్టేసిన తర్వాత మనం నెక్ చేయాలన్నమాట. చూసుకోండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను. హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. దాన్ని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. లైనింగ్ జాయింట్ పడుతుంది చంకల దగ్గర మనకి, అందుకోసమని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నది. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేస్తున్నా మెయిన్ బిట్. క్రాస్ పట్టి అయిపోయిన తర్వాత ఏది అనిపిస్తుంది దానికి పెట్టి పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. ఎక్కడ అక్కడ పార్ట్స్ మళ్ళీ వేయాలంటే వేయలేం కదా. చూడండి, ఇప్పుడు నేను లైనింగ్ పెట్టుకున్న తర్వాత దాని మీద మెయిన్ పీస్ ఉల్టా వేసుకున్నాను అనమాట. మిషన్కి లెఫ్ట్ రైట్ పాదం ఉంటుంది కదా, నేను రైట్ పెట్టుకున్నాను అనమాట, లెఫ్ట్ పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మనకి సింగిల్ పాదం పెట్టుకొని మిషన్ కుడుతుంటే ఆ మగ్గం వరకు పూసలు ఉంటాయి కదా, అవన్నీ డ్యామేజ్ కాకుండా ఉంటే మన మిషన్ డ్యామేజ్ కాదు, మన సూదులు కూడా విరగవన్నమాట. ఒక్కొక్కసారి పూసల మీద సూది పడి మిషనే ఒక్కొక్కసారి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పైన అనేది వంగిపోతుందండి రాడు. సూదులు పోతే పోని మళ్ళీ కొత్త వేసుకుంటాం, కానీ పైన రాడు అనేది పోతే ఉక్స్ పట్టికి తాళ్ళ పట్టికి వస్తుంది చూడండి. బ్యాక్ పీస్ అనేది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అనగడానికి కుట్టు మనం వేస్తున్నాం అనమాట లైనింగ్కి. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇట్లా వేసుకున్న తర్వాత లోపల మనము తుర్పాయి వేసుకోవాలండి. అది బయట లైనింగ్ కనిపించకుండా తుర్పాయి వేసుకోవాలన్నమాట. ముందుగా చెప్తున్నా నేను, మనం తుర్పాయి వేసుకుంటాం చేసుకోవాలండి. ఇప్పుడు సైడ్లు నీట్గా అడ్జస్ట్ చేసుకుంటా సైడ్లు మొత్తం నీట్గా వేసేయండి. ఎందుకంటే ముడతలు రాకుండా కుట్టాలి ఏ బ్లౌజ్ కుట్టినా సరే. ఫస్ట్ నుంచి నేర్చుకుంటప్పుడే మనకి ఎక్కువ టాస్క్ ఏంటంటే ముడతలు రాకుండా కుట్టడం నేర్చుకున్నామంటే మనం పర్ఫెక్ట్ టైలర్ అవుతాం అనమాట ఫ్యూచర్లో. ఇప్పటి నుంచే తోడా బాడా కుట్టినామంటే ఉన్నాయి మొత్తం పోతాయి. అందుకే నీట్గా ఒకటి రెండు సార్లు చూసుకొని కుట్టుకోండి. చూడండి ఎలా కుడుతున్నామంటే ఇలా కుట్టేసేయండి నీట్గా. ఫిల్టర్లు వేస్తున్నాను అనమాట, బ్యాక్ ఫిల్టర్లు ఇవి రెండు ఫిల్టర్లు వేసుకోవాలి. బ్యాక్ ఫిల్టర్లు వేసుకున్న తర్వాత మనం బ్యాక్ బెల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ వేసుకుంటున్నా. ఇలా వేసుకోండి, పూసల మీద పడకండి, పడనీయకుండా చూసుకుంటే వేయండి. దాని మీద అనగడానికి కొంచెం వేసిన చూడండి, అంతే, ఇంకేం లేదు, బాగుంది. ఇప్పుడు నెక్ దానికి గీసిన అనమాట. చూడండి ఫ్రంట్ వేసేస్తున్నా నేను. వాళ్ళకి ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలానే రావాలంట. అందుకోసం మనం ఎక్కడ మగ్గం వరకు ముందల కట్టు కాకుండా సేమ్ ఆడ ఎలా వచ్చిందో అలానే వేసేస్తున్నాం అనమాట. చూడండి ఇప్పుడు నేను ఫిల్టర్లు మార్కింగ్ చేసుకుంటున్నా. 2.5 2.5 ఇది ఎంత వచ్చిందంత పైన 1.5 ఇంచు, మధ్యలో 1.5 ఇంచ్ గ్యాప్ రావాలన్నమాట. మనం గ్యాప్ పెట్టుకొని ఇప్పుడు దాని మీద అది పెట్టేసి దాన్ని స్టాంప్ కొట్టేసేయడమే. చూడండి ఆడ దిగిపోయింది అనమాట డిట్టు. అయిపోయిన తర్వాత ఫిల్టర్లు వేసుకుంటున్నా. నీట్గా ఎలా వేయాలంటే ఫిల్టర్లు మనం కుట్టు వేసామంటే కుట్టు వేయనట్టు ఉండాలి. వేస్తేనే మనకి చెస్ట్ పార్ట్ అనేది నీట్గా వస్తాయి కప్స్ అనేటివి. చూడండి నేను కప్స్ ఎంత నీట్గా వేసానో ఇలా రావాలన్నమాట. కప్స్ ఎలా అంటే అలా వేయకండి. క్రాస్ పట్టి జాయిన్ చేసుకుంటున్నాం ఇప్పుడు మనం. క్రాస్ పట్టు కింద అనేది దాన్ని మలుపుకోవాలి. క్రాస్ పట్టి ఫిల్టర్ని మెయిన్ ఫిల్టర్ని సెంటర్ ఫిల్టర్ని మలుపుకొని అది చేసిన తర్వాత ఇప్పుడు రెండో పార్ట్ లైనింగ్ పీస్ ఉంది కదా, దాన్ని మెయిన్ పీస్కి జాయిన్ చేసుకొని ఇట్లా తీసేస్తే మనది మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అనమాట. రెండోది కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నాను అనమాట. హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాను నేను లైనింగ్. చూసారు కదా చంకలక జాయింట్స్ పడతాయన్న కదా, పడ్డది. ఇప్పుడు పూసలు ఉన్నాయి, అదే మనకు చాలా టాస్క్ అనమాట. నీట్గా స్లోగా చూసుకుంటూ కుట్టండి. సూదులు పోతే మళ్ళీ తెచ్చుకుంటాం, కానీ పైన రాడ్ అనేది వంగిపోతే మిషన్ చేపించడానికి చాలా పైసలు అయిపోతాయి. మెల్లగా నిదానంగా కుట్టండి. అటు ఇటు 5 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు. మనకి ఇక్కడ ఎక్కువ పైసలు వచ్చేది కూడా లేదు కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టండి. నేనైతే మిషన్ ఆడ కుట్టలేదండి, తిప్పుడా తిప్పుడా చేతోటి జాగ్రత్తగా ఆ పూసలన్నీ కట్ చేసుకొని పగలగొట్టేసిన కొన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ సైడ్ వేసుకుంటున్నా చూడండి. రెండో సైడ్ వేసుకున్నా నేను. ఆగిపోతుందండి మిషన్ అయితే, అసలు కదలనంటుంది. అందుకనే మీకు కొంచెం కొంచెం చూపిస్తలేను, ఏమనుకోకండి మీరు. అట్లా ఇట్లా ఫినిష్ చేసిన అండి. 2 హ్యాండ్స్ ఫినిష్ అయిపోయినాయి అనమాట నావి. చూడండి ఎంత స్లోగా తిరుగుతుందంటే నాకు బాధ అవుతుంది, నా మిషన్కి ఏమైనా అవుతుందేమో అన్నట్టు. ఇలా ఎంత బాగున్నాయి కదా మనం పెట్టుకుంటే ఇలా.
సారీ అండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు వీడియో మిస్ అయిపోయింది, అందుకే పిక్స్ మీకోసం.